హాయ్ అండి, ఈరోజు మీ దేవి ఆంటీ ఏం చేసిందో చూడండి. వేడివేడి అన్నము, మంచి దోసకాయ పచ్చడి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి. నెక్స్ట్ దీని కాంబినేషన్లో నేను బాగా కొంచెం ఘాటుగా కారంగా తింటాను, దానికోసమని పచ్చడి నెయ్యి సూపర్గా ఉంటుందండి ఈ కాంబినేషను. చాలా బాగుంటుందండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో చివరి వరకు చూడండి, చివరి వరకు చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసే ముందు లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. వీడియోని వ్యూస్ అయితే చాలా వస్తున్నాయి కానీ లైక్స్ రావట్లేదు. ముందు లైక్ చేసి వీడియోని చూడండి. ఇలా చేసుకొని మీరు కూడా వేడివేడి అన్నం పెట్టుకొని దోసకాయ పచ్చడి చేసుకొని నేను చెప్పినట్టు నెయ్యి వేసుకొని కొంచెం ఘాటుగా తిని చూడండి, చాలా బాగుంటుంది ఈ టేస్ట్ అయితే అసలు అద్భుతం. నిన్న సండే కదా, అందరు నాన్ వెజ్ తిని ఉంటారు, అందుకని ఈరోజు లైట్గా ఇలాగ పచ్చడి చేసుకుని తినండి, చాలా బాగుంటుంది. ఎలా చేసానో చెప్తాను రండి. ప్లీజ్ వీడియోని చివరి వరకు చూసి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. రండి వీడియోలో చూపిస్తాను పచ్చడి ఎలా చేసేసాను. హాయ్ అండి, welcome to my channel. Me Vintha Devi aunty. అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని ప్రార్థిస్తున్నాము. ఈరోజు మీ దేవి ఆంటీ వేరుశనగపప్పు, పచ్చిమిర్చి, దోసకాయ అన్నీ పచ్చి పచ్చడి చేస్తున్నానండి. ఇదిగో దోసకాయ కట్ చేసి పెట్టుకున్నాను. పచ్చిమిర్చి పచ్చి ఒక ఇప్పుడు కారం ఎక్కువ ఉంది కదండి, ఏడెనిమిది తీసుకోండి సరిపోద్ది. అంటే మీ ఇంట్లో క్వాంటిటీ అవసరాన్ని బట్టి కొంచెం అయితే ఇదైతే నలుగురికి వస్తుందండి ఒక పూటకి. ఇది ఎక్కువ నిలవ ఉండదండి, చేసుకొని అప్పటికప్పుడు తినేసేస్తే బాగుంటుంది. నిలవ ఉంటే వాసన వస్తుంది, అన్నీ పచ్చి దంచడం కదా, అందుకని ఎక్కువ రోజులు ఉండదు, ఒక ఒక రోజు లేదా రెండు రోజులు అంతేను. ఇదిగోండి పచ్చిమిర్చి దోసకాయ, పచ్చిమిర్చి కడిగి తీసుకున్నాను, దోసకాయ కట్ చేసి పెట్టుకున్నాను. దాంట్లోకి ఏం వేస్తున్నానంటే వేరుశనగపప్పు మనం వేయించిన చట్నీకి అలాగే వేయించినప్పుడు కొద్దిగా తీసి పెట్టుకున్న అవి ఉంటాయి, లేదా అన్ని గింజలు తీసి వేయించి పెట్టుకోండి. నెక్స్ట్ వెల్లుల్లిపాయలు నాలుగు రెబ్బలు, జీలకర్ర కొంచెం, ఉప్పు కొంచెం. ఇప్పుడు ఇది నేను మిక్సీ వేస్తున్నానండి, పచ్చిమిర్చి మిక్సీ వేస్తాను.
ఫస్ట్ మిక్సీ గిన్నెలో ఈ వేరుశనగపప్పు వేసుకుంటున్నాను. వేరుశనగపప్పు, ఉప్పు, జీలకర్ర. ఈజీగా అయిపోద్దండి పచ్చడి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ వేరుశనగపప్పు వేసి మిక్సీలో ఇలాగా కచ్చా పచ్చాగా ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ తర్వాత పచ్చిమిర్చి వేస్తున్నాను. ఇప్పుడు పచ్చిమిర్చి వేస్తున్నాను. పచ్చిమిర్చిని కూడా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకున్నాము. చూడండి, అలాగేసి ఇప్పుడు ఒకసారి గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇదిగో పచ్చిమిర్చి ఇలాగా కచ్చా పచ్చాగా గ్రైండ్ అయిన తర్వాత దోసకాయ ముక్కలు వేస్తున్నాను. ఇవి కూడా మొత్తం వేయబాకండి, కొంచెం వేసుకొని గ్రైండ్ చేయాలి ఫస్ట్. ఇదిగోండి దోసకాయ పచ్చడి ఇలాగ మిక్సీ వేసుకున్నాక కొన్ని ముక్కలు ఇలా తీసి పెట్టుకోండి సన్నగా. విత్తనాలతో వేయండి పచ్చడి, చాలా బాగుంటుంది. వీటిని ఇప్పుడు నేను చెప్తాను. తాలింపు పెట్టుకున్నాము. తాలింపు పెట్టేసి ఆయిల్ వేసి ఆయిల్లో ఎండుమిర్చి వేస్తున్నాను. ఆయిల్ కాగింది. రెండు తెల్లుల్లిపాయలు కచ్చపచ్చగా దంచి అది వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఆవాలు, జీలకర్ర, ఇవి మినప్పప్పు అండి, మినపగుళ్ళు. నెక్స్ట్ మెంతులు కొంచెం వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, మెంతులు వేస్తున్నాను. ఇవి తాలింపు గింజలు కొంచెం వేగనిద్దాము.
తాలింపు ఇలాగ వేగిన తర్వాత పచ్చికరివేపాకు వేస్తున్నాను. కరివేపాకు వేగిన తర్వాత పసుపు వేస్తున్నాను. పసుపు కొంచెం వేడెక్కినాక ఇంకా మనం మిక్సీ చేసుకున్న దోసకాయ పచ్చడి వేస్తున్నాను. ఇప్పుడు మనము చిన్నగా కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు ఇత్తనాలు కలిపి దీంట్లో కలిపేయాలండి. కలిపేసి కొంచెం పచ్చివాసన పోయే వరకు వేడి చేయాలి. ఉడకనిద్దాం కొంచెం. ఇదిగో ఇలాగా ముక్కలుగా ఉంటేనే దోసకాయ పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వస్తుందండి. ఇదిగోండి మనం దోసకాయ పచ్చడి ఇలా కొంచెం ఆ పచ్చి వాసన పోయేదాకా అలా ఉడకనిచ్చేసి లాస్ట్ ఒకసారి ఉప్పు చెక్ చేసుకోండి. నాకైతే కరెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుందాము. కొత్తిమీర వేసేసాను. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని టూ మినిట్స్ అలాగా మగ్గనిచ్చేసి ఇంకా గ్యాస్ ఆఫ్ చేసుకుందాము. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో. చాలా హెల్త్ అండి, హెల్తీ అండి ఇది. దీంట్లో చింతపండు కానీ ఇది చింతకాయ పచ్చడి కానీ ఏం వేయకుండా ఇది ఒక స్టైలు దోసకాయ పచ్చడికి వేడివేడి అన్నంలో చాలా బాగుంటుంది. అయిపోయిందండి మన దోసకాయ పచ్చడి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేస్తున్నాను, సర్వ్ చేసుకుంటున్నాను, గిన్నెలో తీసి పెట్టుకుంటున్నాను. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. వేడివేడి అన్నంలో చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి ఎంత బాగుందో. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.